కాసేపట్లో పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లబోతున్నారు మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy. ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు చేస్తారని కొద్ది రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు పిన్నెల్లి. అయితే కోర్టు ఆదేశాలతో సంతకం చేసేందుకు ఎస్పీ కార్యాలయానికి వెళ్లబోతున్నారు Pinnelli Ramakrishna Reddy. కాసేపట్లో పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లనున్నారు మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy. ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు చేస్తారని కొద్ది రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు పిన్నెల్లి. అయితే కోర్టు ఆదేశాలతో సంతకం చేసేందుకు ఎస్పీ కార్యాలయానికి వెళ్లబోతున్నారు Pinnelli Ramakrishna Reddy. రైట్, అది మరి కాసేపట్లోనే ఎస్పీ కార్యాలయానికి వెళ్లబోతున్నారు Pinnelli Ramakrishna Reddy సంతకం చేసేందుకు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. పల్నాడు నుంచి మా ప్రతినిధి కృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కృష్ణ, ఏంటి మరి కాసేపట్లోనే ఆయన అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేశారా?
Thank you Soujanya. Palnadu జిల్లాకు సంబంధించి అంటే మాచర్ల ఎమ్మెల్యే గత కొద్ది రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన ఈవీఎం ధ్వంసం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు. అయితే ఆయన అరెస్ట్ చేస్తారనేటువంటి ఆలోచనతో గత కొంతకాలంగా అజ్ఞాతంలో ఉన్నారు. ఇటీవల కాలంలో ముందస్తు బెయిల్ కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చింది హైకోర్టు. ఖచ్చితంగా ప్రతిరోజు పల్నాడు జిల్లా ఎస్పీ ఎదుట హాజరు కావాలి, అదేవిధంగా పాస్పోర్ట్ను కోర్టులో హాజరుపరచాలనేటువంటి కండిషన్లు పెట్టింది. అదేవిధంగా మాచర్ల వెళ్ళడానికి వీల్లేదు, ఖచ్చితంగా నరసరావుపేట ఏదైతే పల్నాడు జిల్లా కేంద్రం ఉందో ఆ జిల్లా కేంద్రంలోనే ఉండాలి, ఆ ఉన్న సమాచారాన్ని కూడా పోలీసుల వద్ద ఉంచాలి, ఏ నెంబర్ ఏ ఫోన్ నెంబర్ వాడుతున్నారనేది కూడా స్పష్టంగా పోలీసులకు చెప్పాలి అనేటువంటి కండిషన్స్తో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో జిల్లా పోలీస్ కార్యాలయం వెళ్లి అక్కడ జిల్లా ఎస్పీ ముందు హాజరయ్యేందుకు Pinnelli Ramakrishna Reddy మరికొద్దిసేపట్లో రానున్నారనేటువంటి సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున అటు పోలీసు యంత్రాంగం కానీ ఇటు స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Pinnelli Ramakrishna Reddy మరికొద్దిసేపట్లోనే నరసరావుపేట పోలీస్ జిల్లా కేంద్రానికి వెళ్లే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Yes Krishna, thank you. Thanks for the live updates.